అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిమ్మకాయ పచ్చడి పెడుతున్నానండి. సీజన్లో ఇప్పుడు సీజన్ కాబట్టి నిమ్మకాయలు అనేది కొద్దిగా తక్కువ రేటు ఉంటాయి. మనం ఈ సీజన్లో నిమ్మ నిమ్మకాయ పచ్చడి సంవత్సరం పాటు పచ్చడి ఇప్పుడు పెట్టుకుంటే మనకు కొద్దిగా నిమ్మకాయల రేటు తక్కువ ఉంటాయి. కొద్దిగా ఫిబ్రవరి వచ్చిందనుకోండి రేట్లు పెరుగుతుంటాయి. అయితే ఈరోజు నేను కాస్త ఒక నెలకు సరిపడి పచ్చడి అయితే పెడుతున్నాను. ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నానండి. ఒక నాలుగు నిమ్మకాయలు ఇలా మచ్చ వచ్చిన నిమ్మకాయలు మాత్రము రసానికి తీసుకుంటున్నాను, అంటే గ్రేవీకి. ఇవి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మచ్చ వచ్చింది, ఆ తర్వాత రసానికి కూడా పనికొస్తాయి. ఇవి బాగా శుభ్రంగా కడిగి పొడి గుడ్డతో చక్కగా తూడ్చాలి. తేమ లేకుండా తూడ్చి ఒక పది నిమిషాలు అలా పెట్టామనుకోండి, ఆ తేమ ఏమన్నా ఉన్నా కూడా ఆరిపోతుంది. ఇప్పుడు ముందుగా మెంతులు ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను దోరగా వేయించుకోవాలి. బా బాగా వేయించుకోకుండా దోరగా వేడిగా ఉన్నట్టుగా దోరగా వేయించుకోవాలి. వేయించి ఇది ఇవన్నీ మూడు కలిపి పొడి చేసి పెట్టుకోవాలి. పొడి బాగా మిక్సీలో వేస్తే మెత్తగా పొడి అవుతుంది. ఇవి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందు అదే పెనంలో ఆ మెంతులు పక్కకు తీసి పెట్టేసి ఆయిల్ సరిపడా వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి కొద్దిగా రెండు మూడు ఎండుమిర్చి వేసి నేను చేసే ప పచ్చడికి సరిపడా వేసాను. ఒక రెండు మూడు ఎండుమిర్చి అలా తుంచి ఇంగువ ఒక టీ స్పూను ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది చాలా ఒంటికి కూడా మంచిది, వేడి కూడా ఉంటుంది. ముఖ్యంగా ఒంటికి చాలా మేలు చేస్తుంది ఇంగువ. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇంగువ, పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేయకండి. నాలుగు నిమ్మకాయలు రసానికి తీసుకున్నాను కదా, తప్పకుండా మీరు చింతకాయ నిమ్మకాయ పచ్చడి పెట్టినప్పుడు రసం అయితే కావాలి. రసం ఉంటేనే నిమ్మకాయ పచ్చడి గ్రేవీ వస్తుంది, లేకపోతే అస్సలు గ్రేవీ రాదు. నేను పెద్ద నిమ్మకాయలనేమో ఎనిమిది ముక్కలుగా చేశాను, చిన్న నిమ్మకాయలనేమో నాలుగు ముక్కలుగా ఇలా చేశాను. చిన్నవి నాలుగు ముక్కలు, పెద్దదేమో పెద్దగా పెద్దగా ఉన్న నిమ్మకాయలేమో ఎనిమిది ముక్కలు చేశాను. గింజలు మాత్రం అస్సలు ఉంచకండి. గింజలు ఉంచారనుకోండి పచ్చడి మగ్గుతూ ఉంటే ఏమవుతుందంటే చేదు వచ్చేస్తుంది, గింజ నుండి గింజ నుండి చేదు వస్తుంది. కాబట్టి ముందుగా గింజలు కూడా శుభ్రంగా తీసివేసేసి తీసివేసి ఆ తర్వాతనే మనం ముక్కలు, ఈ చిన్న సైజు ముక్కలు అయితే ఇంకా చాలా బాగుంటాయి కదా. కొద్దిగా ఎక్కువ పచ్చడి తక్కువ పచ్చడి వేసుకున్న వాళ్ళకు బాగా అడ్జస్ట్ అవుతాయి. ఇవి ఈ బౌల్లో వేసేస్తున్నాను.
నేను తాజాగా అన్నీ ఉప్పు కారము అన్నీ పోపు వేసి వెంటనే చేస్తున్నాను. కొంతమంది అంటే సంవత్సరం పచ్చడి చేసుకునే వాళ్ళు కొద్దిగా ముందుగా ఒక రెండు మూడు రోజులు మగ్గిన తర్వాత పో ఉప్పు కారము పోపు పెట్టుకుంటారు. అయితే ఇప్పుడు నేను కొద్దిగా పెడుతున్నాను కాబట్టి సరిపడా పసుపు వేసాను ముందు, తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు రాయి ఉప్పు వేసుకున్నా కూడా నిమ్మకాయ కదా, ఊట అనేది బాగా వచ్చేస్తుంది. నేను అప్పుడప్పుడు కలిపి పెడుతున్నాను కాబట్టి నేను మామూలు ఉప్పు వేసాను. ఇలా పసుపు ఉప్పు వేసి ముందు ప కలుపుకోండి. ముక్కలు కలుపుకుంటే మనకు రసం అనేది ఊట వచ్చేస్తుంది. ఊట వస్తే మనకు ఎంత ఊట వస్తే నిమ్మకాయ నుంచి గ్రేవీ అనేది బాగా ఉంటుంది. మనం ముక్క తక్కువ తింటాం, గ్రేవీ ఎక్కువ తింటాము, అలా ఉంటుంది అన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రెష్ చేసినట్టుగా చేయండి, బాగా ఒత్తకండి. బాగా ఒత్తితే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలా కొద్దిగా ఫ్రెష్ చేసినట్టే చేస్తే ఊట వచ్చేస్తుంది ఆ రసం అనేది. చూడండి, ఇలా రసం వస్తే పచ్చడి అనేది బాగుంటుంది. మిగతా నాలుగు మచ్చలున్న నిమ్మకాయలు తీసాను కదా, అవి కూడా ఇందులోనే రసంగా ఒత్తుకోండి. మీకు వీలైతే చేయితో ఒత్తుకోండి, లేదా ఇలా రసము కట్టర్తోటి ఒత్తండి. ఒత్తిన తర్వాత ఒత్తిన తర్వాత కూడా ఈ ఒత్తింది ఇది దీంట్లో ఇంకా రసం కూడా ఉంటుంది. సరిగా అది కట్టర్ అనేది రసాన్ని పూర్తిగా తీయదనమాట. తర్వాత మనం చేయితోటి కూడా మళ్ళీ ఒత్తుకోవాలి. ఒత్తితే రత రసం వస్తుంది. ఇప్పుడు అన్నీ రసం ఆ నిమ్మకాయలు రసం పిండుకున్న తర్వాత అన్నీ మనకు గ్రేవీ ఎంత బాగుంటే అంత పచ్చడి బాగా కుదురుతుందండి. చూశారు కదా, ఇలా అంతా రసం అంతా అన్ని ముక్కలు రసం అంతా తీసేసుకోవాలి. మనం ఒక్కొక్క నిమ్మకాయ తోలు మందమున్న నిమ్మకాయలు అయితే తీసుకోవద్దండి, పల్చగా ఉండాలి. తోలు అంటే పైన తోలు పల్చగా ఉంటే రసం అనేది నిమ్మకాయలో బాగుంటుంది. ఇప్పుడు ముందుగా పోపు పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, పోపు చేసి అవి చ బాగా చల్లగా కావాలి. చల్లగా అంటే మరి పూర్తిగా చల్లగా అయిపోవాలి. అప్పుడే పచ్చడి అనేది బాగా కలిపితే టేస్ట్ వస్తుంది, రుచి వస్తుంది. వేడి వేడి మీద కలిపామనుకోండి కొద్దిగా చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా కలిపి రసం వేసి పక్కకు పెట్టాను కదా, ఒక గంట సేపు అలా ఉంచాను. ఉంచిన తర్వాత చూడండి ఎంత ఊట వచ్చేసిందో, ఎంత రసం వచ్చేసిందో. ఈ రసంతో మనకు నిమ్మకాయ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము ఉప్పు కారము మనము మూడు మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి పొడి చేసుకున్నది వేసేస్తున్నాను. కారం అండి, ఇప్పుడు నేను ఇరవై కాయలు తీసుకున్నాను అన్నా కదా, ఇరవై కాయలకు ఈ కప్పుతో హాఫ్ కప్పు పైనే వేస్తున్నాను కారము. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా వేస్తున్నాను. స హాఫ్ కప్పు కారం వేసాను, పావు కప్పు ఉప్పు వేసాను. ఉప్పు కొద్దిగా తక్కువ వేసాను, ఎందుకంటే మనకు అవసరం ఉంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఎక్కువ వేసామనుకోండి ఇంకా అసలు మనం తీయడానికి రాదు పచ్చడి. ఇప్పుడు ఉప్పు కారం వేసి మెంతు పొడి వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు అనేది ఇప్పుడు వేసి ఆయిల్ వేసి కలుపుకోవాలి. బాగా పచ్చడంతా ఉప్పు కారం పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పోపు చల్లగా అయిపోయిందండి, బాగా కూల్ అయిపోయింది. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకుంటే పచ్చడి అనేది మంచి రుచి వస్తుంది. వేడి మీద కలిపారనుకోండి కొద్దిగా చేదు వస్తుంది, ఎందుకంటే నిమ్మకాయ కొద్దిగా చేదుగా తోలు చేదుగా వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు కారం కూడా వేడి మీద కలిపితే చేదు వచ్చేస్తుంది. కాబట్టి చల్లగా అయిన తర్వాతనే కలుపుకోండి. ఇలా బాగా పచ్చడంతా కింది వరకు నూనె అందేటట్టుగా బాగా కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ కాస్తంత మీరు ఉప్పు డౌట్గా అనిపిస్తే ఉప్పు టేస్ట్ చూసి కొద్దిగా కావాల్సి అవసరం ఉంటే వేయండి, లేదా మళ్ళీ మరుసటి రోజు కానీ మూడో రోజు కానీ మళ్ళీ కా కలిపినప్పుడు వేసుకోవచ్చు. ఇప్పటికైతే ఇదే ఇట్లా కలిపి పక్కన పెట్టేశాను. ఇది ఇలాగే బౌల్లో పెట్టి నేను మూడో రోజు మళ్ళీ కలిపి ఒక బాటిల్లో ఎత్తి పెట్టుకుంటాను. చూసారా ఎంత బాగుంది పచ్చడి. ఎండాకాలంలో ఒక్క నిమ్మకాయ దబ్బ వేసుకొని అన్నం తిన్నామనుకోండి గ్రేవీతో, ఇంకా చలికా ఎండాకాలంలో కొద్దిగా సలవ కోసం వెతుకుతూ ఉంటాం కదా, అలాంటి చలవ మనకు నిమ్మకాయలు దొరుకుతుంది. నిమ్మకాయ అన్నిటికీ లాభమేనండి. పచ్చడి బాగా కలిపి పక్కన పెట్టాను కదా, ఇక మూడో రోజు బాటిల్కి ఎత్తి పెట్టాను. చూడండి, పచ్చడి మూడవ రోజు బాటిల్లో వేసి ఉంచాను. ఇలా బాటిల్లో వేసుకొని మీరు రోజు కాస్తంత వేడివేడి అన్నంలో మొదటి ముద్ద నెయ్యి వేసుకొని తినండి, భలే టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పాటైనా కూడా మీకు ఎలాంటి డౌట్ లేకుండా పచ్చడి నిల్వ ఉంటుంది.